అందరికీ సార్, ఈ వేదిక మీద ఎలా మాట్లాడాలో నాకు తెలియదు. నాకు యాక్చువల్లీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సార్ ఏదో నాకు గొప్పగా చెప్తున్నారు నా గురించి, 550 కిలోమీటర్ నుంచి వచ్చారు అది ఇది అని చెప్పేసి అని. కాకపోతే 1994 10th class student నేను ఇక్కడ. యాక్చువల్లీ సార్ పిలిచిన వెంటనే వేరే ఆలోచన లేకుండా వెంటనే ఎస్ అని ఒప్పుకున్నాను. ఎందుకంటే మిమ్మల్ని అందరినీ కలవాలని నాకు ఒక ప్రౌడ్ మూమెంట్. తర్వాత నేను ఇక్కడికి వచ్చి మన ఈరన్న సార్ కానీ, అత్తావల్ల గారు కానీ, అందరూ కూడా హెచ్ఎం గారు కానీ, యాక్చువల్లీ ఈరన్న సారు మేము 10th లో ఉన్నప్పుడు ఆయన ఆల్రెడీ డాక్టర్. ఆయన పక్కన నేను కూర్చొని ఈరోజు మాట్లాడుతున్నానంటే should I feel proud or not? Then you people should also feel proud. When you will feel proud? స్థాయికి వచ్చినప్పుడు. Okay, done. ఒక చిన్న యాక్టివిటీ సార్. ఈ సభాముఖంగా అందరినీ మీకు కూడా నేను thanks చెప్తున్నాను, మీతో పాటు నేను షేర్ చేసుకున్నందుకు ఫస్ట్. ఓకే, ఈవెన్ టీచర్స్ కూడా యాక్టివ్ పార్టిసిపేషన్ కావాలి నాకు ఇప్పుడు దీంట్లో. ఓకే, కొన్ని క్వశ్చన్స్, సింపుల్ క్వశ్చన్స్, పెద్ద పెద్ద క్వశ్చన్లు ఏం లే. ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్ అలా క్వశ్చన్స్ అంతే. 10th వాళ్ళు అనేది ఏం కాదు, 6th 7th 8th అందరు కూడా చెప్పొచ్చు. నేను కొన్ని మ్యాథ్స్ చెప్తాను, లైక్ 2 + 2 = 4, ఇటువన్నీ అంతే, పెద్ద ఏం లే. దాంట్లో ఏవి తప్పు ఏవి ఒప్పు అనేది చెప్పాలి. Is that okay? అందరూ మీరు కూడా ఓకే. చిన్న క్వశ్చన్ సరేనా? 2 + 2 4, 5 + 5 10, 10 into 10 100, 1000 into 10 10,000, 1000 into 10 10,000, 10 minus 4 6, 5 into 10 30. This is what I want. నేను ఒక 10 ఐటమ్స్ చెప్తే అందులో 9 నేను కరెక్ట్గా చెప్పాను. ఓన్లీ ఇక్కడి నుంచి మాత్రమే సౌండ్ వచ్చింది. నేను చెప్పానంటే పేరెంట్స్, టీచర్స్, పిల్లలు అందరూ రెస్పాన్స్ కావాలి నాకేం చెప్పేసాను. వేరే 5 into 10 30 అని చెప్పాను, అది మిస్టేక్ అవునా? When compare to all 9 మంది 9 క్వశ్చన్స్ లో ఆన్సర్ కరెక్ట్ అయినా సౌండ్ చాలా చిన్నది ఉంది. 5 into 10 30 అనేటప్పటికి సౌండ్ చాలా పెద్దగా ఉంది. ఎందుకు అంటే ఇక్కడ మీరు, నేను పేరెంట్స్ గురించి కూడా మాట్లాడతాను, ఇప్పుడు పిల్లల గురించి మాట్లాడుకుందాం. సో అంటే మనం ఒక చిన్న తప్పు చేస్తే చాలా పెద్దగా కనిపిస్తుంది, అవునా?
అంటే మిస్టేక్ ని చాలా ఈజీగా గుర్తుపడతాము, చాలా ఈజీగా చూస్తాం, అవునా? ఇప్పుడు దీంట్లో ఒక డాక్యుమెంట్ ఇచ్చారు సారు. ఇందులో 21% అంటే ఎంత? 21% అంటే ఎంత? అంటే 100కి 21, 41. ఓకే, 10th class pass కావాలి లేదంటే 6th class pass కావాలి అంటే ఎంత పర్సెంటేజ్ కావాలి? సబ్జెక్ట్ లో ప్రతి సబ్జెక్ట్ లో ఎంత మార్క్స్ కావాలి? 75 పాస్ కావడం 35. 21 35 కంటే చిన్నదా పెద్దదా?
పెద్ద చిన్న.
అంటే మన 10th class last year result పెద్దదా చిన్నదా? అంటే మీరేం చేయాలి ఇప్పుడు? ఎలా చేస్తారు? వీళ్ళకి దగ్గరగా ఉన్నానా నేను అక్కడికి వస్తా, అయితే నేను అక్కడికి రానా? ఓకే, ఎందుకంటే వీళ్ళకి మాత్రం వినిపిస్తుంది నాకు, మిడిల్ వద్దు, మీ దగ్గర ఉంటుంది. 21 పెద్దదా 35 పెద్దదా? 21 ఎవరు చెప్పింది? పెద్దది అడుగుతున్న క్వశ్చన్ నేను. 35 పెద్దది. అంటే మనకు పాస్ మార్క్ 35% రావాలి. మన స్కూల్లో 21% పాస్ అయినారంటే whether you are feeling proud, then why? See, you are feeling not proud, right? Then your seniors how they felt? ఈ ఇయర్ 10th class మీరే కదా. ఇప్పుడు లాస్ట్ ఇయర్ 21% వచ్చింది, 35% వచ్చింది, 15% వచ్చింది, ఆల్ that okay. Okay, ఇప్పుడు ఈ ఇయర్ మీరు 21% తెచ్చుకుంటారా, 22% తెచ్చుకుంటారా? తల్లిదండ్రులు టీచర్స్ కదా, మరి మీరెందుకు ఉండాలి ఇక్కడ? మీ గురించే చెప్తున్నారు. Okay, good. మీరు మీ గురించే కదా, వీళ్ళ గురించి ఒకటే కాదు కదా. ఓకే, మీరు? ఓకే సార్, నాకేమైనా టైం ఉందా? No time. Okay okay, good afternoon. Good afternoon. Good afternoon. Where is the Jose? Okay, see actually ఈరోజు గ్రాండ్ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అని చెప్పారు కదా. మీ స్కూల్లో ఎంతమంది పిల్లలు ఉన్నారమ్మా? Not only 10th class, total గా ఎంతమంది ఉన్నారు? 858. ఓకే, ఇంకా వేరే నంబర్? క్విజ్ ఇది. ఓకే, 858. Okay, ఇక్కడ నో పేపర్ లెక్క. మీరు ఎవరన్నా చెప్పండి, ఎవరన్నా చెప్పండి. ఆరో క్లాస్ కానీ ఏడో క్లాస్ కానీ. No copying. Who is 833? పైకి రావాలి. Very good, very good. He's correct. 833 correct. ఒక అమ్మాయి గ్రీన్ శారీలో ఉంది కదా ఈరోజు. ఎక్కడున్నారమ్మా? నువ్వు కాకుండా నువ్వు ఎవరు క్లిక్ చేయనికిలా. ఓకే, 833లో ఈరోజు ఎంతమంది అటెండ్ అయ్యారు? స్కూల్కి ఎంతమంది వచ్చారు? Any idea? This question is for teachers also. Okay, 650. Okay, 648. 648 మంది కోసము ఒక గవర్నమెంట్ ఒక మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ అని పెట్టారు, అవునా? మన స్కూల్ వరకు. వేరే ఎంటైర్ స్టేట్ లో ఎన్నో లక్షల మంది పిల్లలు ఉన్నారు, అవునా? దీనికి ఏమన్నా ఒక వాల్యూ ఉందా? ఉంది కదా. సో వాల్యూ ఉండబట్టే మన పెద్దలందరూ వచ్చారు. సో వాళ్ళందరికీను స్వాగతం చెప్పారా? స్వాగతం చెప్పారు. ఓకే, నేను ఒక ఎల్డర్ గా చెప్పట్లేదు, మీరు కొద్దిసేపు నన్ను ఫ్రెండ్ గా అనుకోండి. Okay, I'm your friend. Okay, మనకిప్పుడు ఒక చిన్న యాక్టివిటీ చేస్తాం.